అందరికీ నమస్కారం. నా పేరు దిలీప్ కుమార్, కలిగిరి జనసేన పార్టీ మాజీ మండలాధ్యక్షుడిని. ఈరోజు ఈ మీడియా సమావేశం నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ రోజుతో జనసేన పార్టీలో నెల్లూరు జిల్లాకు పట్టిన శని వదిలింది. అంటే జిల్లా అధ్యక్షులు మనుక్రాంత్ రెడ్డి జనసేన పార్టీని వీడుతున్నారు. ఇది చాలా మంచి శుభ పరిణామంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఇతను పార్టీలోకి వచ్చిన తర్వాత జిల్లాలో జనసేన పార్టీ భ్రష్టు పట్టించిన వ్యక్తి, ఏకైక వ్యక్తి ఇతను. జనసేన పార్టీని నెల్లూరు జిల్లాలో భ్రష్టు పట్టడానికి కారణం ఇతను మాత్రమే. దీనికి ఉదాహరణ ఏంటంటే, ఇతను వైసీపీ కోవర్ట్. వైసీపీ కోవర్ట్ అని నేను ఏ విధంగా చెప్తున్నానంటే, కలిగిరి మండలంలో వైసీపీ నుంచి జనసేనకి చేరికలు ఉన్నాయి సార్, మీరు మా కలిగిరికి రండి అని నేను ఆహ్వానించేదానికి మా జనసేన ఆ రోజు చేరిన నాయకులతో కలిసి వెళ్ళాను. ఆ రోజు మా అందరి సమక్షంలో జిల్లా అధ్యక్షుడు చెప్పిన మాట ఏంటంటే, ప్రోగ్రాన్ని హైలైట్ చేయబాకు, సింపుల్గా ఒక 10 మందితో 15 మందితో ప్రోగ్రాం చేసుకో అని చెప్పాడు. ఏంది ఈయన మన పార్టీలో ఉండి పార్టీ ఎవరైనా ఏ నాయకుడైనా చెప్పేది ఏంటంటే, ఒక ప్రోగ్రాం మనం కండక్ట్ చేస్తున్నామంటే దాన్ని హైలైట్ చేయమని చెప్తారు. కానీ ఇతను నాకు చెప్పిన మాట ఏంటంటే, ప్రోగ్రాన్ని హైలైట్ చేయొద్దు అని చెప్పాడు. అంటే దానికి కారణం నాకు అర్థం కాలేదు ఆ రోజు. తీరా నేను ఆలోచిస్తే ఇతను వైసీపీ కోవర్ట్ అని ఆ రోజు అర్థమైందనమాట. నేను ఆ కార్యక్రమాన్ని హైలైట్ చేయడం వల్ల నాకున్న మండలాధ్యక్షుడి బాధ్యత కూడా తొలగించేశాడు. ఇతను వైసీపీ కోవర్ట్గా వ్యవహరిస్తూ జనసేన పార్టీని తొక్కేయాలని చూశాడు. ఈరోజు నువ్వు జనసేన పార్టీని వీడడం శుభపరిణామం. ఈ రోజుతో నీ రాజకీయ చరిత్ర అయిపోయింది. కొంతమంది అంటారు రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలే అని. ఈ రోజు నువ్వు రాజకీయంగా ఆత్మహత్య చేసుకున్న రోజు మనుక్రాంత్ రెడ్డి, గుర్తుపెట్టుకో. నీకు ఇంకా జీవితంలో రాజకీయం మనుగడ అనేది లేదు. నువ్వు అసలు జనసేన పార్టీలో లేకపోతే అసలు నువ్వెవరో కూడా నీ ఇంటి పక్కన వాళ్ళకు కూడా తెలియదు. అలాంటిది జనసేన పార్టీ నీకు ఒక అండదండ ఇచ్చి నువ్వు నిన్ను జిల్లా అధ్యక్షుడిని చేస్తే నువ్వు ఈ రోజు జనసేన పార్టీని వీడేందుకు సిద్ధమయ్యావంటే నువ్వు ఎంత కకృతి పడి వాళ్ళ దగ్గర ఎంత ప్యాకేజ్ తీసుకొని పార్టీ మారుతున్నావు అనేది జిల్లాలోనే కాదు రాష్ట్రంలో ఉన్న జన సైనికులందరూ కూడా, జనసేన వీర మహిళలందరికీ తెలుస్తుంది. నువ్వు జనసేన పార్టీలో ఉంటూ జనసేన పార్టీలో జరిగే ప్రతి విషయాన్ని వైసీపీకి చేరవేస్తున్నావు అనే దానికి ఇదే నిదర్శనం. ఈ రోజు నువ్వు వైసీపీలో చేరడం, నువ్వు నీ రాజకీయ ఆత్మహత్య ఈరోజు చేసుకున్నావు. నీ ఆత్మహత్యతో ఈ రోజుతో నీకు సమాప్తం పలుకుతున్నాం. రానున్న రోజుల్లో జనసేన, బీజేపీ, తెలుగుదేశం అధికారంలోకి రాబోతుంది. మీ రాజకీయ చరిత్ర ఈ రోజుతో ముగిసిపోయింది మనుక్రాంత్ రెడ్డి గారు, గుర్తుపెట్టుకోండి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఖబర్దార్ మనుక్రాంత్ రెడ్డి.